మీ ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్స్ కి టెన్ పర్సెంటేజ్ కంపల్సరీ. మీరు వచ్చిన ద్వారా మీరు ఆ- మాకు ఆ వీడియో చూపిస్తే టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తాం.
Hey hi, this is Sai Charan, welcome our channel. ఏపీలో Pitapuram చూసాం, కానీ ఇప్పుడు మన హైదరాబాద్లో అయితే ఇంకొక Pitapuram అయితే చూడబోతున్నాం అనమాట. అండ్ నైంటీస్ Pitapuram అనేది ఇక్కడైతే ఒక రెస్టారెంట్ అయితే పెట్టారనమాట. బట్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూసింది ఏంటంటే ఒక రెస్టారెంటే కాదు, పక్కనే ఒక మంచి గ్రౌండ్ ఉంది, క్రికెట్ ఒక రేంజ్ లో ఆడుకోవచ్చు అనేది అర్థమవుతుంది. చాయ్ లవర్స్ అయితే చాయ్ అండ్ బిస్కెట్స్, సమోసా అయితే ఉందన్నమాట. మళ్ళీ ఇంకొకటి చూస్తున్నది ice creams and burger and cool drinks కూడా చాలా వెరైటీగా అయితే ఉన్నాయన్నమాట. బట్ లోపలి వైపు వచ్చి ఇంకా ఒక మంచి పల్లెటూరు వాతావరణం అయితే కనిపిస్తుంది. కడప అంటే రాగి సంగటి, నాటుకోడి గుర్తుకొస్తుంది. కర్నూలు అంటే ఆ కత్తులు గుర్తుకొస్తాయి. అండ్ కాకినాడ అంటే కాజా గుర్తుకొస్తుంది. Pitapuram అంటే కళ్యాణ్ గారు గుర్తుకొస్తారు. అదే కాకుండా కళ్యాణ్ గారి విపరీతమైన ఫ్యాన్ అయితే మన కూకట్పల్లిలో అయితే నైంటీస్ అని Pitapuram అయితే ఒక రెస్టారెంట్ అయితే పెట్టారనమాట. సేమ్ టైం నేనైతే ఈ రెస్టారెంట్ దగ్గర ఉన్నాను. ఓకే, ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయి?
రెగ్యులర్గా వచ్చేసి మనకి normal chicken fry, chicken roast, gongura chicken అవన్నీ అవైలబుల్గా ఉంటాయి.
okay,
వీకెండ్స్ అండ్ నార్మల్ రష్ ఉండే టైంలో మనకు వచ్చేసరికి తలకాయ కర్రీ, ఇది తలకాయ కర్రీ, ఇది gongura chicken, mutton fry, prawns fry, fried egg, gongura chicken, chicken roast, chicken fry, chicken curry, mutton curry.
ఇది తలకాయ కర్రీ. ఓకే Okay, ఇంకా స్పెషల్
And Pitapuram special biryani ఉంటుంది, మటన్
ఓకే మటన్ బిర్యానీ ఉంటుంది Pitapuram special.
special mutton biryani.
Okay, and first of all ఏంటంటే ఎలా వస్తుంది రెస్పాన్స్ ఎలా ఉంది అంటే క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా.
రెస్పాన్స్ అయితే చాలా బాగుంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఫాస్ట్గా అయిపోతుంది.
ఓకే, అండ్ Pitapuram అని పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి? కళ్యాణ్ గారు. ఇంకొక విషయానికి వస్తే చాలా మంది కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా ఇక్కడికి వస్తున్నారని విన్నాము. వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు అంటే ఈ టైటిల్ విని?
టైటిల్ విని ఫస్ట్ అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడుగుతున్నారు.
Okay
యాక్చువల్గా ఆయన మీద ప్రేమతోనే వచ్చింది ఆలోచన, ఆయన కోసం పెట్టింది.
ఓకే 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 అండ్ ఇంకొక విషయానికి వస్తే స్పెషల్ అంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏమన్నా డిస్కౌంట్ ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్గా ఇనాగ్రేషన్ ఆఫర్ కింద నైంటీ రూపీస్కి అన్లిమిటెడ్ బిర్యానీ అండ్ అన్లిమిటెడ్ పలావ్ పెట్టాం. ఇంకా ఫ్యూచర్లో కాంబోస్ అని అవన్నీ ట్రై చేద్దాం.
ఓకే, అండ్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కదా, ఆ నేమ్ తో ఏదైనా ఐటమ్ పెట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మ్యాక్స్ ఒక వన్ టూ వీక్స్లో డిసైడ్ చేసుకుని స్పెషల్ ఐటమ్గా తీసుకున్నాం.
ఓకే, మనం చూస్తున్నాము అఖిల గారు, కళ్యాణ్ గారి కొడుకు అఖిల గారు సినిమాలు కానివచ్చు బయట చాలా మంది తెలుగు ఎక్కువ తెలుగుతారు.
అవునవును,
అండ్ సేమ్ టైం ఇక్కడికి వచ్చే అవకాశాలు ఏమైనా థియేటర్లో క్రియేట్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా మీరు?
ఏమో మేము వస్తే బాగుండిద్ది అని ఆలోచిస్తున్నాము, వాళ్ళ రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తున్నాము.
ఓకే ఓకే, ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు రావడానికి?
లేదు, ప్రస్తుతానికి అయితే ఏం చేయట్లేదు. ఒక వన్ టూ వీక్స్లో మా ప్రయత్నం మేము చేసి తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఇక్కడ ఫ్రీ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. మనకి గోల్డ్ అథెంటిక్ కేజీ లెక్క రైస్ కానీ కర్రీస్ కానీ అన్ని ఒక ఫోర్ అవర్స్ ఎర్లీగా మాకు కాల్ చేసి చెప్తే
Catering చేస్తారు. ఓకే, అండ్ నైంటీస్ Pitapuram ఏంటి దానికి మీనింగ్ ఏంటి?
యాక్చువల్గా నైన్టీ కిడ్స్ గురించి ఇంట్లో అందరం ప్లాన్ చేసుకుని నైన్టీస్ Pitapuram అని పెట్టాం.
కానీ మీరు కళ్యాణ్ గారి పేరు పెట్టారు కాబట్టి అది కూడా వేరే ఫ్యాన్స్ ఏమైనా వచ్చి మేము వీళ్ళ కానుక కళ్యాణ్ గారు ఇష్టం మీ ఫుడ్ బాగుందని వచ్చామని ఎప్పుడైనా ఎవరైనా అన్నారా?
యా, వచ్చారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ వచ్చారు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ వచ్చారు, అందరు ఫ్యాన్స్ వస్తున్నారు. కానీ ఫుడ్ రెస్పాన్స్ అండ్ వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ చాలా బాగుంది.
ఓకే, ఎక్కువగా ఏ ఫ్యాన్స్ అంటే కళ్యాణ్ గారు కలిసే కాకుండా ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ ఇది ఎవరు వచ్చేవారు?
యా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాగా.
Pitapuram పేరు విన్నప్పుడు మీ వాళ్ళు పెద్దామని విన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఫస్ట్ మేము కొంచెం అనుకున్నాం ఏదన్నా క్యాస్ట్ బ్రీడ్ అట్లా ఇట్లా అంటారేమోనని. అలా ఏం కాదు, మా బాబు చెప్పాడు, అలా ప్లాన్ చేసి మేము పెట్టాము.
ఓకే, అండ్ ఈ ఈ హోటల్ పెట్టిన తర్వాత the best compliment ఎవరి నుంచి వచ్చింది?
బెస్ట్ కాంప్లిమెంట్ అంటే మాకు అందరికి చెప్పడం అంటే ప్రతి ఒక్క కస్టమర్ దగ్గర మేము వెళ్ళి అడుగుతున్నాం ఎట్లా ఉంటుంది ఏంటి ఫుడ్. నేను కూడా వెళ్ళి కావాలని వెళ్ళి అడుగుతున్నాను ఎట్లా ఉంటుంది, మీకు నచ్చుతుందా ఎట్లా అని. వాళ్ళు కంపల్సరీ మాకు అంతా ఆంధ్ర స్టైల్ ఫుడ్ బాగుంటుంది, హెవీగా స్పైసీగా లేకుండా చేస్తున్నారు, చక్కగా ఇంటి ఫుడ్ మాకు కల్పిస్తున్నారని చెప్తున్నారు.
ఓకే, మా సబ్స్క్రైబర్స్ కు డిస్కౌంట్ ఉంటుందా ఈ వీడియో చూసే వాళ్ళకి?
కంపల్సరీ కంపల్సరీ మీ మీ ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్స్ కి టెన్ పర్సెంటేజ్ కంపల్సరీ.
ఓకే
మీరు వచ్చిన తర్వాత మీరు మాకు ఆ వీడియో చూపిస్తే టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే, చూసారు కదా సబ్స్క్రైబర్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. అండ్ మేడం టెన్ పర్సెంట్ ఇస్తానండి మా వీడియో చూపిస్తే, మర్చిపోద్దండి, వినియోగించుకోండి. Okay madam.